హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్, దీప శివన్నారాయణ ఇంటికి వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా సుమిత్ర, ఏంటి కార్తీక్, నీ పాటికి నువ్వు వచ్చి కార్ దగ్గరికి వెళ్తున్నావు, మరి మాకు కండిషన్ గురించి ఎవరు చెప్తారు? నువ్వు పెట్టాలనుకుంటున్న కండిషన్ ఏంటి? ఇప్పటి వరకు నా కూతురికి ఉన్న శాపనార్థాలు చాలు, ఇంకా ఇంకా నేను దాన్ని పాపపు పనులు చేయించాలి అనుకోవటం లేదు. కాబట్టి నువ్వు పెట్టే కండిషన్ గురించే మేమందరం ఎదురు చూస్తున్నాం. చెప్పు కార్తీక్, ఏంటా కండిషన్ అని అడుగుతారు సుమిత్ర. ఇంకా శివన్నారాయణ కూడా అడుగుతూ ఉంటారు, నువ్వు త్వరగా నువ్వు పెట్టాలనుకున్న కండిషన్ని చెప్తే అది నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అంటారు శివన్నారాయణ. సరే వినండి, నేను ఒక కండిషన్ పెట్టాలి అనుకుంటున్నాను. ఎక్కడైతే నా భార్యకి తాళి తెగిందో, పని మనిషే కదా, వీళ్ళు నన్నేమి చెయ్యలేరు కదా అని తలకి పొగరు ఎక్కి ఎక్కడైతే సుమిత్ర గారు, దశరథ్ గారు మీ కూతురు నా భార్య మెడలో ఉన్న తాళిని తీసేసిందో ఆ తాళి అక్కడే అక్కడే మండపం కట్టి నా భార్యకి తిలకాన్ని పెట్టి పెళ్లి కూతురుగా తయారు చేసి దశరథ్ గారు, సుమిత్ర గారు నా భార్యకి తల్లిదండ్రుల స్థానంలో నిలబడి మీ బంధుమిత్రులని ఆహ్వానించి మా పెళ్లిని ఘనంగా జరిపించాలి అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట శివన్నారాయణ, సుమిత్ర, దశరథ్, జ్యోత్స్న అందరూ షాకింగ్గా చూస్తూనే ఉంటారు. ఇంకా పారిజాతం, ఏంటి మనోడా ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటుంది. నాకు బాగా అర్థమవుతుంది పారు, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. నా దగ్గర ఉన్నది ఈ ఒక్కదారి మాత్రమే. చూడండి సార్, మీరు ఒకవేళ చేయలేనంటే చెప్పండి, నేను నా భార్యని తీసుకొని వెళ్ళిపోతాను, మా పని మేము చేసుకుంటాం. మీ కూతురు చేసిన అవమానాన్ని మీరే గుండెల్లో దాచుకొని ఏం చేసుకుంటారో, గుడికి వెళ్ళి ఏ పాప ప్రక్షాళన చేస్తారో, ఎన్ని పూజలు చేసుకుంటారో, వ్రతాలు చేసుకుంటారో అవి మాత్రం మాకు అవసరం లేదు, అనవసరం కూడా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక నిండు ముత్తైదువు మెడలో తాళిని తీసేసిన పాపం మీ కూతుర్ని వెంటాడుతుంది అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగు అని అంటారు శివన్నారాయణ. వెంటనే కార్తీక్ ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. నేను నువ్వు పెట్టిన కండిషన్ని ఒప్పుకుంటున్నాను. బంధుమిత్రుల సమక్షంలో నీ పెళ్లి నేను జరిపిస్తానని మాటిస్తున్నాను అని అంటారు శివన్నారాయణ. ఏవండి అని అంటుంది పారిజాతం. నువ్వాగు, ఎవరు ఈ విషయంలో జోక్యం చేసుకోకూడదని నేను అనుకుంటున్నాను. దశరథ్, అమ్మ సుమిత్ర, నా కొడుకు కోడలు, మీ మాట కూడా నేనే ఇస్తున్నందుకు మీరు బాధపడకండి. ఎందుకంటే నా మనవరాలికి ఎలాంటి పాపం తగలకూడదు. చిన్నప్పటి నుండి ఈ చేతులతో తనని పెంచాను, గారాబంగా చూసుకున్నాను. నాకు నా కొడుకు కొడుకు కూతురైనా నా మనవరాలి కంటే ఎవ్వరూ ఎక్కువ కాదు. చూడు కార్తీక్, నువ్వడిగింది నేను చేస్తాను. ఒక మంచి ముహూర్తం ఉంటే దానికే నీకు ఈ దీపకి పెళ్ళి జరిపిస్తాను, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని అంటారు శివన్నారాయణ. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది దీప. నాకు చాలా సంతోషంగా ఉందండి అని పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే దీప, ఇప్పుడు నీకు న్యాయం జరిగింది, వెళ్దాంరా అని చెప్పి అక్కడి నుండి ఇంకా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడనమాట కార్తీక్ దీపని. లేదు నాన్న, మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే అని అంటారు దశరథ్. ఇంకా సుమిత్ర అలా చూస్తూ ఉంటుంది. ఏంటి సుమిత్ర అలా చూస్తున్నావు? నిజంగా నాన్నగారు ఇవాళ కరెక్ట్ డెసిషనే తీసుకున్నారు. ఎందుకంటే తనకి మన చేతులతో పెళ్లి జరగాలని రాసి పెట్టి ఉందేమో, అందుకే జ్యోత్స్న అనుకోకుండానో అనుకునో తన మెడలో తాళి తీసేసిందేమో, కాబట్టి ఈ పెళ్లి జరిపించడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి దశరథ్ అక్కడి నుండి వెళ్ళిపోతే జ్యోత్స్న పారిజాతం మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా మొత్తం పనంతా చేసుకొని హ్యాపీగా కార్తీక్ దీప ఇద్దరూ కలిసి ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. అమ్మా, అత్తయ్య త్వరగా రండి అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటాడనమాట కార్తీక్. ఇంకా కాంచన, ఏంటన్న కార్తీక్ ఇంత సంతోషంగా ఉన్నావేంటి అని అడుగుతారు. అమ్మా ముందు నువ్వు ఈ స్వీట్ తినాలి, తిన్నాక చెప్తాను అని అంటారు. ఏమైంది ఏమైంది అని అడుగుతుందనమాట కాంచన. అమ్మా నాకు దీపకి అత్తయ్య మావయ్య వాళ్ళ చేతుల మీదుగా పెళ్ళి జరిపించడానికి ఒప్పుకున్నారు. తాతయ్యే నా పెళ్లి దగ్గరుండి బంధుమిత్రుల సమక్షంలో చేస్తానని చెప్తున్నారు అని అంటారు. ఒక్కసారిగా కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు చెప్పేది నిజమేనా అని అడుగుతుంది దీప వాళ్ళ అత్తయ్య. నిజం అత్తయ్య, నిజం కాబట్టే చూసారా బావా ఎంత సంతోషంగా ఉన్నారో అని అంటుంది కార్తీక్ని చూస్తూ దీప. ఆహా, నిజంగా ఇది చూడ్డానికే నాకు కళ్ళు ఉన్నాయనిపిస్తుంది. మీ పెళ్ళిని అంగరంగ వైభవంగా మీ సమక్షంలో చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే రేపే పెళ్ళనమాట, అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. మనం త్వరగా వెళ్ళాలక్క, షాపింగ్కి వెళ్ళి దీప కోసం కార్తీక్ కోసం మంచి చీరలు కొనుక్కొని తీసుకురావాలి అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అదంతా చూస్తున్న కార్తీక్ ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అప్పుడే స్కూల్ నుండి వచ్చిన శౌర్య అంటే రేపు నాన్నకి అమ్మకి పెళ్ళన్నమాట అని చెప్పి డ్యాన్స్ వేస్తూ ఉంటే అదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కార్తీక్ అండ్ దీప. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. జ్యోత్స్న చాలా రగిలిపోతూ కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు, ఇంకైపోయినట్టే, దానికి నీ అక్క స్థానం ఇచ్చేసినట్టే అని అంటుంది. గ్రానీ, అసలే కోపంగా ఉన్నాను, ఇంకా ఇంకా నాకు కోపం తెప్పించద్దు అని అంటుంది. కోపం కాకపోతే నువ్వు చేసిన పనికే కదా ఇలా జరిగింది. చూడు, రేపు బంధుమిత్రులందరి ముందు దీప వాళ్ళ కూతురిగా అంటే దశరథ్ సుమిత్ర ఇద్దరు కలిసి కార్తీక్కి కన్యాదానం చేస్తారు. కన్యాదానం చేస్తే అందరూ ఏమనుకుంటారు అంటే దీప వీళ్ళ కూతురే అనుకుంటా, అందుకే కన్యాదానం చేస్తున్నారు అనుకుంటారు. లేకపోతే దీపని వీళ్ళు దత్తత తీసుకున్నారనుకుంటా, అందుకే కన్యాదానం చేస్తున్నారనుకుంటారు. ఒక్కసారి ఆ చెవిన ఈ చెవిన పడి నిజం బయట పడితే అప్పుడు నీ స్థానం ఏమవుతుందో తెలుసా అని అంటుంది పారిజాతం. వద్దు గ్రానీ, వద్దు, ఎప్పటికీ డాడ్కి మోమ్కి కూతురంటే అది నేనే అవ్వాలి, ఇంకెవ్వరూ అవ్వడానికి వీల్లేదు. ఏంటి గ్రానీ ఏదో అంటున్నావు నువ్వు? హో, రేపు వాళ్ళిద్దరూ కలిసి బావకి కన్యాదానం చేస్తారు, నుదుటిన పెళ్లి తిలకం పెట్టి దీపని రెడీ చేసి తీసుకొస్తారు అంటున్నావు కదా. ముందు పెళ్లి కూతురు ఉండాలి కదా గ్రానీ, పెళ్లి కూతురు ఉంటేనే కదా పెళ్లి జరిగేది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అంటే ఏమంటున్నావు అని అంటుంది. అవును, రేపు ఆ దీప రాకుండా తన్ని కిడ్నాప్ చేసి పెడతాను. అప్పుడు బావ పెట్టిన కండిషన్ మేము ఒప్పుకున్నాం కదా, తనే ఏటో వెళ్ళిపోయింది అని ఏదో ఒక కబుర్లు మనం చెప్పేసి కవర్ చేసేయచ్చు. నా కళ్ళ ముందు అలా జరగడం నేను చూడను, నాకు చూడ్డం ఇష్టం లేదు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుందనమాట జ్యోత్స్న. వద్దే, ఇప్పటికే నువ్వు చాలా ప్రమాదంలో పడిపోయావు, ఇంకా ఇంకా అలా అనద్దు అని అంటుంది పారిజాతం. నువ్వెన్ని చెప్పినా ఈ విషయంలో నేను తగ్గను గ్రాని, ఆల్రెడీ మనుషులతో మాట్లాడేశాను, ఆ దీప పెళ్ళికి రాదు అని చెప్పి క్రూయల్గా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీప, కార్తీక్ ఫ్యామిలీ అందరూ కలిసి శివన్నారాయణ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకప్పుడే ఒక పెద్ద మండపాన్ని వేసి ఇంకా బంధువులు వాళ్ళని పిలుస్తూ ఉంటారనమాట శివన్నారాయణ. ఇంకా అదంతా చూస్తూ దశరథ్ అండ్ సుమిత్ర కూడా అలా చూస్తూ ఉంటారు. మీరు కార్తీక్ దీపలకి మళ్ళీ పెళ్లి జరిపించాలనుకుంటున్నారంట, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా వాళ్ళందరినీ పిలుస్తూ ఇన్వైట్ చేస్తూ చుట్టాలందరూ మాట్లాడుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు దశరథ్ అండ్ సుమిత్ర. అప్పుడే కరెక్ట్గా అవును దీప్ ఎక్కడా అని అడుగుతారు పారిజాతం. తను బయలుదేరుతుంది, కొంచెం పనుంటే చూసుకొని వచ్చేస్తానని చెప్పింది అని అంటారు. ఓ అవునా అని చెప్పి పారిజాతం ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట జ్యోత్స్న వైపు. జ్యోత్స్న అప్పుడే ఇంకా రౌడీలకు ఫోన్ చేసి రెడీగా ఉండమని చెప్తుంది. పాపం అలా ఇంకా శౌర్యని రెడీ చేసి ఇంకా ఇద్దరు కలిసి బయలుదేరుతారు. బయలుదేరి చూసేసరికి పెద్ద పెద్ద రౌడీలు ఉంటారు. ఆ రౌడీలను చూసి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఏంటి పెళ్లి కూతురుగా తయారయ్యి వెళ్ళిపోవాలనుకుంటున్నావా, నిన్ను ఎవరు కాపాడుతారో నేను చూస్తాను అని చెప్పి ఇంకా రౌడీలందరూ గట్టిగా పాపం పట్టుకుంటారనమాట దీపని. ఇంకా దీప హే వదలండ్రా వదలండి అని చెప్పి ఇంకా బాగా విడిపించుకోవాలని ప్రయత్నించిన వాళ్ళందరూ చాలా పెద్దగా ఉండేసరికి పాపం ఏమీ చేయలేకపోతూ ఉంటుందన్నమాట. అలా దీప కూడా కరెక్ట్గా వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తుంటే ఇంకా వెంటనే ఒక ఐడియా వస్తుంది శౌర్యకి. లోపలికి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి కారం డబ్బాని తీసుకొచ్చి ఆ కారాన్ని ఆ రౌడీల కళ్ళల్లో కొడుతుంది. వెంటనే ఆ కళ్ళల్లో మంట మంట అని చెప్పి ఇంకా రౌడీలు అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుందనమాట శౌర్య. ఇంకా అలా కార్తీక్కి ఫోన్ చేసేసరికి వెంటనే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఎంత ధైర్యం రా మీకు, నా భార్యని చంపాలనుకుంటారా అని చెప్పి ఒక పెద్ద రాడ్ తీసుకొని వాళ్ళందరినీ పటపట కొడుతూ ఉంటాడనమాట. ఇంకా కార్తీక్ వెంటనే ఆ రౌడీలందరూ అక్కడి నుండి అటు నుండి అటే పారిపోతారు. బావా అని చెప్పి పాపం దీప వస్తుంటే దీపం చూసి, దీప నీకేమీ కాలేదు కదా, నువ్వు ఓకే కదా, అయినా ఇదంతా ఎవరు చేయించారో నాకు బాగా తెలుసు, ఇప్పుడు వాళ్ళు నిన్ను ఏమీ చేయలేకపోతున్నానని, నువ్వు ఖచ్చితంగా కిడ్నాప్ అయిపోయి ఉంటావని తెగ సంబరపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ అబద్ధాలని మనం నిజాలు చేద్దాం రా అని చెప్పి కార్తీక్ దీపని ఇంకా అలా మండపానికి తీసుకువెళ్తాడు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట జ్యోత్స్న. అమ్మ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎక్కడున్నారు అని అడుగుతారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అని చెప్పి మొత్తం చుట్టూ వెతుకుతుంటే ఇంకప్పుడే అక్కడికి వస్తారనమాట కార్తీక్ అండ్ దీప.
ఒక్కసారిగా కార్తీక్ దీపం చూసి షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వెంటనే జ్యోత్స్న అప్పుడే ఇంకా ఇద్దరు వచ్చి పెళ్లి బట్టలు మార్చుకొని పెళ్లి పీటలపై కూర్చుంటారు. ఇంకా సుమిత్ర అండ్ దశరథ్ ఇద్దరూ కలిసి వాళ్ళ చేత్తో కార్తీక్కి కన్యాదానం ఇస్తూ కార్తీక్ కాళ్ళు కడుగుతూ ఉంటారు. అదంతా చూస్తూ కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా దీప పాపం చూస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంటే ఇంకా అలా అందరి సమక్షంలో దీప మెడలో తాళి కడతాడు కార్తీక్. అదంతా చూస్తూ ఇంకా కార్తీక్ అయితే చాలా ఎమోషనల్గా దీప వైపు చూస్తూ ఉంటాడు. కాంచన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా ఇటువైపు జ్యోత్స్న మాత్రం ఏంటి నేను ఏం చేసినా వీళ్ళని మాత్రం ఏమీ చేయలేకపోతున్నానని చెప్పి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా కార్తీక్ మాత్రం చాలా పొగరుగా తన వైపు జ్యోత్స్న వైపు చూస్తూ దీపమెడలో తాళి కట్టేసరికి అందరూ ఇంకా అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు దీప అండ్ కార్తీక్ని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.